ఒక ఊరులో పులి కథ. ఒకప్పుడు ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు మరువపురం. అది పచ్చని పొలాలతో, కలువల చెరువులతో, మంచి మనుషులతో నిండిన గ్రామం. అక్కడ ఉండే ప్రజలు ఎంతో అన్యోన్యంగా జీవించేవారు. ప్రతి ఒక్కరికీ ఒకరికొకరిపై గౌరవం, ప్రేమ ఉండేది. కాని ఒకరోజు ఆ గ్రామం జీవితాన్ని మార్చేసిన సంఘటన జరిగింది. పులి వచ్చిందట. ఒక వానాకాలంలో రాత్రి గ్రామంలో ఉన్న పొలాల దగ్గర మేకల్ని గేదెల్ని మేతకందించేందుకు ఓ రైతు వెళ్లాడు. అతను మేకలతో తిరిగి ఇంటికొచ్చేటప్పుడు అటవీ ప్రాంతం దాటి రావలసి వచ్చింది. అప్పుడు అట నుంచి ఓ పెద్ద శబ్దం వినిపించింది, గర్ గర్. రైతు భయంతో నిలిచిపోయాడు. కొద్దిసేపటికి చీకటిలో నుంచి ఓ పెద్ద పులి బయటికి వచ్చింది. అది పెద్ద కళ్లతో రైతును చూస్తూ గర్జించింది. రైతు ప్రాణాలు మౌత్లో పెట్టుకుని అక్కడి నుంచి పరుగెత్తాడు. ఊరికి చేరుకుని కేకలు వేశాడు, పులి వచ్చింది, పులి వచ్చింది. గ్రామస్తుల భయం. ఆ వార్త మొత్తం ఊర్లో పుట్టెడు క్షణాల్లో వ్యాపించింది. చిన్నారులు ఏడవడం మొదలుపెట్టారు. పెద్దవాళ్లు తలలు పట్టుకుని భయపడిపోయారు. అప్పటివరకు ఎన్నడూ పులిని చూడని ఆ ఊరికి అది ఒక పెద్ద దెయ్యంలా అనిపించింది. గ్రామ పెద్దలు ఒక సమావేశం పెట్టారు. మన ఊరికి పులి వచ్చిందంటే ఇది చిన్న విషయానికి కాదు. మన పశువులు ప్రమాదంలో పడతాయి. మన పిల్లలు బహిరంగంగా ఆడుకోవడం కూడా కష్టం అవుతుంది అని పెద్దలు ఆవేదన వ్యక్తం చేశారు. ధైర్యవంతుడు రంగప్రవేశం. ఆ సమావేశానికి వచ్చాడు రాము అనే యువకుడు. అతడు చిన్ననాటి నుంచే ధైర్యంగా ఉండేవాడు. అడవుల్లో తిరగడం, జంతువుల ప్రవర్తన గురించి తెలుసుకోవడం అతని హాబీ. నేను ఆ పులిని తాకట్టు పెట్టగలను అని రాము ధైర్యంగా అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. నీవేంట్రా ఏవడవు? ఇది ఆట కాదు. పులి అంటే పులి అని పెద్దలు హెచ్చరించారు. కానీ రాము గట్టి నిర్ణయం తీసుకున్నాడు. నేను ఏమీ చేయకుండా కూర్చుంటే మన ఊరు నాశనమవుతుంది. నేను ప్రయత్నిస్తాను. నాపై విశ్వాసం ఉంచండి అని అన్నాడు. రాముని ప్రణాళిక. రాము స్నేహితుడు మోహన్తో కలిసి ఒక ప్రణాళిక వేశాడు. అడవిలోకి వెళ్లి పులి బాటలు గమనించడమయ్యింది. రెండు రోజులు పులి దాచుకునే స్థలాన్ని గమనించారు. అది ఓ పెద్ద గుహలో నివాసం చేస్తోంది. రాము పులిని చంపాలనుకోలేదు. అతడి లక్ష్యం పులిని భయపడకుండా పట్టుకొని అడవిలోకి తిరిగి పంపడం. అతడు గ్రామంలో ఉన్న పాత బురదగాదిని ట్రాప్ పిట్ మరమ్మతు చేశాడు. పులి వచ్చే దారిలో మాంసాన్ని ఉంచి దాన్ని ఆ గాదికి దారితీసేలా చేశాడు. పులి బుగ్గ పడింది. రాత్రి అయింది. గ్రామస్తులు ఉరుకులు పరుగులు తీస్తూ ఇళ్లలోకి వెళ్ళిపోయారు. రాము మాత్రం చెట్టు ఎక్కి పులి రాకను గమనిస్తూ కూర్చున్నాడు. అర్ధరాత్రి పులి మాంసం వాసనకు వచ్చి ట్రాప్ వద్దకు వచ్చింది. మాంసాన్ని కొరికుతూ ముందుకెళ్ళింది. ఒకవేళ అక్కడ అడుగువేసిన వెంటనే బురదగాదిలో పడిపోయింది. పులి గర్జిస్తూ పరిగెత్తింది కాని బయటకి రావడం సాధ్యం కాలేదు.
రాము వెంటనే ఊరికి వెళ్లి గ్రామ పెద్దలకి చెప్పాడు. వాళ్లు వెంటనే వచ్చారు. మొదట భయపడ్డా రాము ధైర్యం చూసి వాళ్లు గర్వపడిపోయారు. పులి తిరిగి అడవికి. అన్నీ ఏర్పాట్లు చేసి అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. వాళ్లు వచ్చి పులిని ఎలాంటి హాని లేకుండా ఒక పెద్ద ఉక్కు పంజరంలో వేసి దాన్ని ఆ మరుజిల్లా అడవిలో విడిచిపెట్టారు. హీరోగా రాము. ఆ రోజు నుంచి రాము ఊర్లో హీరో అయిపోయాడు. గ్రామ పెద్దలు అతన్ని ఉద్యమయోధుడు అని పిలవడం మొదలుపెట్టారు. పిల్లలు రాముని కథలు వింటూ పెరిగారు. గ్రామస్థులు ఇక భయపడలేదు. పులి వల్ల వచ్చిన ప్రమాదం వాళ్ల మనస్సుల్లోని భయాన్ని తొలగించేసింది. ముగింపు సందేశం. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా ధైర్యంగా ఎదిరించాలి. ఎవరూ చేయలేరని అనుకునే పని కూడా ధైర్యం, తెలివితేటలతో చేస్తే సాధ్యమే.